Praise Lord. ఈ సమయంలో దేవుడు మనతో ఉంటూ మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈ సమయంలో రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒక్క వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, మానవులంతా ఆయనను మహిమపరచాలని ఆయన ఉద్దేశమై ఉంటున్నది. కానీ మానవులు దేవుణ్ణి ఎరిగి కూడా దేవుని యొద్ద మహిమపరచబడలేదు. దేవుడని తెలిసి కూడా దేవుని యొద్ద మహిమ పరచబడలేదు. అంటే మానవుడు చేసే పాపాలు, రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మానవులు ఎన్నో పాపాలు చేస్తూ ఉంటున్నారు, దూరమైపోతూ ఉంటున్నారు, ఆయనను స్తుతించుట లేదు. హృదయము అంధకారమాయను. హృదయములో ఎక్కడ చూసినా విశ్వాసము లేని జీవితాలు, బుద్ధిహీనులై ఉంటున్నారు. అంతేకాదు, హృదయములలో దురాలోచనలను, కపటములను, తమను తాము అపవిత్రత పరుచుకొనుచు, తమకు తాము అపవిత్రత పరుచుకొనుచు భ్రష్టులైపోతూ ఉంటున్నారు. ఈ లోకంలో భ్రష్టులై ఉన్నారు. దేవుడు దగ్గరున్నాడు, మరి దేవుడని తెలుసు, కానీ దూరం అయిపోతున్నారు. అంటే దేవుని యొద్ద భయం లేనటువంటి పరిస్థితి. కనుక దేవుడు అంటున్నాడు కదా, పగటికి పగళ్ళు బోధించుతూ ఉంటున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలియపరుస్తూ ఉంటున్నది. మరి ఇవన్నీ కూడా దేవుని పనులై ఉంటున్నాయి. అందుకోసం ఈ దినంలో అంశంలో దేవుని చేతి పనులయ్యి ఉంటున్నాయి. వాటికి భాష లేదు, మాటలు రావు. దేవుడు సృష్టించుకున్నటువంటి ఈ సృష్టిలో మానవుడు ఒక్కడే మాట్లాడగలడు. కానీ మిగతా చెట్లు, పుట్టలు, జంతువులు ఏది కూడా మాటలు మాట్లాడవు. కానీ తండ్రి వాటన్నిటినీ పోషిస్తూ ఉంటున్నాడు. మరి మానవుడికి ఏమొచ్చింది? మానవుల్లో ఉన్నటువంటి అహంభావము, అహంకారముతో దేవునికి దూరమైతూ ఉంటున్నారు. రాత్రి మగళ్ళు కలిసి మరి వాటి భాష లేదు, కానీ అవి రాత్రి పగలు విరామము చెందకుండా దేవుని మహిమపరచు వేనోళ్ల చాటుచు ఉంటున్నాయి. దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటున్నాయి. తెల్లవారు తెల్లవారుజామున చూడండి, అనేక పక్షులు, జంతువులు దేవుణ్ణి దేవదూతలు మహిమపరుస్తూ ఉంటున్నాయి. కానీ మానవుడు మాత్రము దేవుణ్ణి మర్చిపోతూ ఉంటున్నాడని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రస్తుతమున్న వెలుగు చీకటిగా మారక మునిపే మీరు నా యొద్దకు రండి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మీరు చీకటిలో ప్రవేశింప మునికే నా యొద్దకు రండి అంటే నన్ను గుర్తించండి, నాకు మీ అవస అవసరతలను బట్టి ప్రార్థన చేయండి, నాతో సావాసం కలుపుడి. మరి ఏమి ఎరుగున్నటువంటి ప్రతి జంతువు కూడా దేవుడు నడిపిస్తూ ఉంటున్నాడు. ప్రతి పక్షిని నడిపిస్తూ ఉంటున్నాడు. ప్రతి మొక్కను జీవం పోస్తూ ఉంటున్నాడు. మానవుడికి అన్ని విధాల సమృద్ధిగా ఇచ్చి పోషిస్తున్నప్పటికీ మానవుడు దూరమైతూ ఉన్నాడు. పాపము చేత అధికముగా భ్రష్టత్వము పట్టుచూ ఉంటున్నాడు. నేడు అదే సమయము ఉండగానే యేసును అంగీకరించుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ సమయం ఉండగానే దేవుణ్ణి అంగీకరించండి. ఎంతమంది తప్పిపోయినారో వారందరూ కూడా తెలుసుకొనుడి. నేను ఉన్నాను, ఉన్నవాడను అనువాడను నేనే అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అవినీతితో నిండిన ఈ తరముపై సంపూర్ణమైన చీకటి రాత్రులు రాక మునిపే అవినీతితో నిండిన ఈ లోకములో నిజమే అవినీతి పాలన, ఎక్కడ చూసినా అవినీతి. ఈ దినాలలో రాజకీయాలు కూడా అవినీతి. వాళ్ళని రాజ పరిపాలన చేయమంటే అనేక పాపాలు చేస్తూ కూర్చుంటారు, కానీ మనుషుల్ని విడి విడిచిపెడుతూ ఉంటున్నారు. అందుకోసమని ఘోరంగా ఓడిపోతూ ఉంటున్నారు. ఈ దినాలలో ఎక్కడ చూసినా అవమానము, అవినీతి, దుర్మార్గము, మరణాలు ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటున్నాయి. ఇంకా ఈ దినాలలో కూడా ఎగ్జాములు పిల్లలు రాసే ఎగ్జాములు కూడా ఎన్నో అవకతవకలు, ఎన్నో రీతులుగా వాళ్ళని బాధకు గురి చేస్తూ, అవినీతి పాలు చేస్తూ, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ రాజకీయవేత్తలను దేవుడు ఎప్పుడు తొలగిస్తాడో ఆ సమయము కూడా ఆసన్నము చూసి తొలగించే దేవుడై ఉంటున్నాడు. ఎన్నో రీతులుగా ఎన్నో రీతులుగా ఉద్యోగం లేకుండా ఇంకా వారిని కష్టము కష్టపెడుతూ ఉన్నారంటే వారి ఈ కష్టము వెనుక ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా వారు ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలాంటి స్థితిలో కూడా వాళ్ళని దెబ్బ కొట్టినట్టు అవినీతికి పరిపాలన చేస్తూ ఉందంటే వారు ఎంత దుర్మార్గులు. కనుకనే అట్టి వారిని ఏమి చేసినా పాపం లేదు. కనుకనే అట్టి వారిని దండించేది దేవుడై ఉంటున్నాడు. కనుక అట్టి వారు జీవించుటకు అర్హులు కారు. దుర్మార్గము చేత ప్రజల్ని ఎన్నో రీతులుగా బాధలకు గురి చేస్తూ, ఎన్నో రీతులుగా ఇబ్బందులు పెట్టుచు, మతాలు అన్నిటి మీద కలహాలు రేపుచు, ఇక దేనితో కొట్టాలంటే ఒక్కటి తప్ప దానితో కొట్టితే వాడిని సరైనటువంటి మార్గంలో ఉండరు. ఎండాకాలము చీకటి బ్రతుకులు, ఎంతకాలము చీకటి బ్రతుకులు, ఎంతకాలము చీకటిలో నడుస్తూ ఉంటారు, ఎంతకాలము చీకటిలో దుర్మార్గ పనులు చేస్తూ ఉంటారు, ఎంతకాలము చీకటిలో అక్రమాలు, మరి అక్రమ సంబంధాలు చేస్తూ పాపముతో మునిగిపోతూ ఉంటారు. ఇట్లాంటి జీవితాలు జీవిస్తున్న దుర్మార్గులు ఎంతో మందిని మనం చూస్తూ ఉంటున్నాం. చీకటి క్రియలు ఎంత కాలము మీరు చేయుదురు? దేవుడును ముందు ఉంచుకొని ఆయనకు తెలియదులే అనుచు ఎన్నో రీతులుగా దా మార్గాలు తప్పిపోతూ ఉంటున్నారు అని రక్షణ లేని వారితో మాట్లాడు. రక్షణ లేనటువంటి వారు దుర్మార్గులు మరి పరిపాలన పాలిస్తూ ఉంటున్నారు. వాడికి ఎంత అహంభావము అహంకారముతో నిండుకొని ఉన్న దుర్మార్గుడై ఉంటున్నాడు. వాడు ఒక అద్దెపేలు దయ్యమై తిరుగుతూ ప్రజల్ని మోసము చేస్తూ ఉంటున్నాడు. కనుక అటు వాడికి తగిన శిక్ష దేవుడు ఎదురు చూస్తూనే ఉంటున్నాడు. కనుక నీవు రక్షణ లేని వారితో ఉండకుము, రక్షణ లేని వారితో సావాసము చేయకుము, రక్షింపబడిన వారితో మీరు పగటి వారు, రక్షణ కలిగినటువంటి వారైతే మీరు పగటి వారు అంటే వెలుతురులో ఉన్నటువంటి వారు. చీకటి వారితో మీరు సావాసము చేయకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. వెలుగు సంబంధులు మన సాక్ష్యమును మన మాటల్లో కాదు, మన క్రియల్లో కూడా కనపరిచే వారిగా ఉండాలి. నువ్వు వెలుతురులో జీవిస్తూ ఉంటున్నావు, వెలుగులో జీవిస్తూ ఉంటున్నావు, నీ క్రియలు కూడా వెలుగులో కనపరిచేవిగా ఉండాలి. చీకటిలో మనము చీకటి పనులు ఎన్నో చేస్తూ ఉంటున్నారు, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటున్నారు. కనుక ఎన్నో రీతులుగా ప్రజలు ఎన్నో రీతులుగా మరి బాధలకు గురి అవుతూ ఉంటున్నారు. చూడండి, ఉద్యోగాలు వస్తే బాగుపడతారని చెప్పి అందులో కూడా అవినీతి, లోకంలో అవినీతి, ప్రతిదీ కూడా ఓర్వలేనటువంటి పరిపాలనలో మనం జీవిస్తూ ఉంటున్నాం. కనుక ప్రతి ఒక్కడిని మట్టు పెట్టే వారిగా ఉండాలి. కనుక మన క్రియల్లో చూపించాలి. మిగిలిన వారి ప్రవర్తనను మన ప్రవర్తన భిన్నముగా ఉండాలి. వారి ప్రవర్తనను మన ప్రవర్తనకు భిన్నముగా ఉండాలి. వారి ప్రవర్తనలు వేరే, చీకటి జీవితాలు వేరే, ఎన్నో జరుగుతూ ఉంటున్నాయి, ఎన్నో మోసాలు, ఎన్నో అవినీతి. కనుక మీరు అట్టివారు కాదు కదా, వెలుగులో జీవించినటువంటి వారు మీరు క్రియలు కలిగి జీవించమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మీరు భిన్నముగా ఉండాలి. వెలుగు ఫలము లేని వ్యక్తిని క్రైస్తవుడు కాదు. నువ్వు వెలుగు లేని జీవితములో నడిచిన ఎడలను క్రైస్తవుడివి కాదు. నువ్వు వెలుగులో నడుస్తూ ఉన్నట్లయితేనే నువ్వు క్రైస్తవుడివి. కనుక ఇంకా మనము దేవుణ్ణి తెలుసుకునే వారిగా ఉండాలి. ఆయన రాకడకు సమీపము సిద్ధముగా పడి ఉండాలి. వెలుగు ఫలము లేని వ్యక్తి వ్యర్థమే, వాడు జీవించుట వ్యర్థమే, వాడి జీవితము వ్యర్థమే. ఎన్నో నాశనకరమైనటువంటి ఊబిలో పడి కూరుకోపోయినటువంటి వాడులాగా చీకటిలో జీవిస్తూ ఉంటారు. అనేక కష్ట నష్టాలు, అనేక బాధలు సంభవించును. కనుక భూమి నలువైపుల నుండి వినబడేలా ఆయన కార్యాలను, ఆయన వాక్యమును తెలుపుడి. భూమికి నలుమూలల ఆయన వాక్యమును పంపుడి, ఆయన వాక్య పరిచర్యను వినిపింపజేయుడి. అనేక రీతులుగా ఆయన వాక్యము వేగముగా పరిగెత్తునట్లు నీ వాక్యమునకు మరి వెలుగువై ప్రకటించుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుకనే ఆయనను మహిమను పొగడుతూ ఉంటున్నాయి. ఆయన మహిమ లోకములో కనపరుస్తున్నటువంటి మహిమ గురించి పొగడుతూ ఉంటున్నారు. వాటి మౌన సాక్ష్యమే, వాటి మౌన సాక్ష్యమే మనకు సాదృశ్యంగా కనపడుతూ ఉంటున్నది. విశ్వవ్యాప్తమైన భూమి మీద ఉన్న ప్రతి జాతిని, భూమి మీద ఉన్న ప్రతి జాతిని, ప్రతి మొక్క, చెట్టు, చిన్న జీవులను ఆయన రక్షిస్తూనే ఉంటున్నాడు. ప్రతిదీ ఆయన చేతి పనే, ప్రతిదీ ఆయన జీవము పోసి నడిపిస్తూ ఉంటున్నాడు. చిన్న చీమల వరకు ఆయన జీవము ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. వాటి వాటి కాలములో అవి ఆహారాన్ని సమకూర్చుకుంటూ వాటి జీవనమును కొనసాగిస్తూ ఉన్నాయంటే దేవుడు వాటిని పోషిస్తూ ఉంటున్నాడు. ప్రతి వాటిని లోకంలో ఈ భూమి మీద సృష్టించిన ప్రతి దానికి జీవాన్ని ఇచ్చి ఆయన పోషిస్తూ ఉంటున్నాడు. రాత్రికి రాత్రి, పగులకు పగులు దానంతటా అవే ఏర్పరుచుకుని తాని పనులు అవి చేసుకొనుచు ఉంటున్నవి. ఒక్క మానవుడు తన కుటుంబాన్ని నడిపించుకొనుటకు చేతగాక ఎన్నో రీతులుగా కష్టాలు నష్టాలు పాలైతూ ఎన్నో రీతులుగా దిగజారుడు స్థాయిలో పడిపోతూ ఉంటున్నారు. ప్రతి తెగను, ప్రతి గ్రామాన్ని నీ వాక్యమును అందించమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎవరు వెళ్ళలేని ప్రదేశాలకు వెల్లుడి, ఎవరు వెళ్ళలేని ప్రదేశాలకు వెల్లుడి. ప్రతి చోట, ప్రతి గ్రామము నీ వాక్యమును ప్రచురింపచేయుటకు దేవుడు నీ వాక్యాన్ని పంపిస్తూ ఉంటున్నాడు. కనుక సందేశాలు శబ్దపూర్వకం నీ యొక్క సందేశము నీ శబ్ద రూపములో కాక, అంటే నువ్వు చెప్పుచున్నటువంటి వాక్యము దృశ్య రూపములో అందించబడుతూ ఉంటున్నది. ప్రతి చోట కూడా అందించబడుతూ ఉంటున్నది. ప్రతి చోట కూడా నీ వాక్యము వేగముగా పయనిస్తూ ఉంటున్నది. అది దేవుని పని అయి ఉంటున్నది. ఆయన వాక్యము అంతటా ప్రకటించాలి. ఆయన వాక్యము ద్వారా అనేకులు మార్పు చెందాలి. ఆయన వాక్యము ద్వారా అనేకులు బలపడాలి అని ఆయన వాక్యము ద్వారా ప్రతి ప్రత్యేకమైన మనుషులు ఆయనను తెలుసుకొనాలి అని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. అందు నిమిత్తమే ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు, నా వాక్యము అనేక చోట్ల ప్రవహింపజేయుడి, నా వాక్యము ద్వారా నేను మాట్లాడుతూ ఉంటున్నాను. కనుకనే కోత విస్తారముగా ఉన్నది, పనివారు కొద్ది మందే ఉన్నారు. దేవుడు చూస్తూనే ఉంటున్నాడు. వాక్యము ప్రకటించే వారు కరువైపోతూ ఉంటున్నారు. వాక్యము చెప్పినటువంటి వారిని ఎన్నో దూషిస్తూ ఉంటున్నారు. వాక్యము పట్టుకొని సువార్త ప్రకటించుచు వీధి వీధిన తిరుగుతున్న ప్రతి ఒక్క బిడ్డను హింసిస్తూ ఉంటున్నారు. కనుక మీ హింసకు కారణము కనుకనే మీరు తెలిసి తెలియనటువంటి ప్రజల మధ్య నీ వాక్యాన్ని విత్తినప్పుడు విననొల్లని ప్రజలు కష్టము కీడు కలుగును అటు వారికి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నారు. దీనికి ఆటంకపరుస్తున్నటువంటి సాతానును మరి దానిని ఎంతగానో కాళ్ళతో నలగగొట్టినా కానీ అది సిగ్గులేనటువంటి పరిపాలన చేస్తూ ఉంటున్నాడు. ఇంకా ఎన్నో రీతులుగా మాట్లాడుతూ ఉంటాడు, ఎన్నో రీతులుగా పదవులు వెలవబెట్టినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి దుర్మార్గుడు హింసిస్తున్నటువంటి మణిపూర్ వైపు చూడకుండా మానవులు అనేకులు స్త్రీలు ఎంతో రీతులుగా మానభంగం జరుగుతుంటే పైశాచికంగా ఆనందిస్తూ ఉంటున్న దుర్మార్గని వాడు ఉన్నా లేకున్నా కూడా దేశంలో ఏమీ లేదు. అటు వాడిని తొందరగా దేవుడు తొలగించి వేయాలని కోరు ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనుకనే పైశాచికతనముగా చేస్తున్నటువంటి పరిపాలన దేవుడు ఇష్టపడడు. కనుకనే చీకటి క్రియలు, చీకటి మనుషులు పాపంలో కూరుకుపోయి ఊబిలో పడిపోయినటువంటి వారిని మరి దేవుని నమ్మినటువంటి బిడ్డల్ని పైకి లేవనెత్తగలడు. కానీ లేనటువంటి వారిని అందులోనే త్రొక్కి పడేసే వారిగా ఉంటారు. కనుకనే దేవుడు అంటున్నాడు, పువ్వులు, పర్వతాలు, చెట్లు, చీమలు, కొండలు, గుట్టలు, సముద్రాలు, నదులు, సర్పము ప్రభునే ప్రకటించుచున్నవి. ప్రతి సముద్రమును, చెట్లును, పుట్టలు, కొండలు, గుట్టలు, సర్పములు ప్రతిదీ దేవుణ్ణే ప్రకటిస్తూ ఉంటున్నాయి, దేవుణ్ణే ఆరాధిస్తూ ఉంటున్నాయి. దేవునిలోనే మరి వాటిని పోషిస్తున్నాడు కనుక అవి హద్దు దాటి రాకుండా ఎంతవరకు పరిమితముగా ఉండాలనో అంతవరకే పరిమితమై ఉంటున్నాయి. వాటిలో జీవము ఉన్నది కనుక ప్రతి చెట్టు ఎదుగుటకు జీవము ఎంతో అవసరమై ఉంటున్నది. జీవము లేని చెట్లు ఎండిపోయి అవి పనికి రాకుండా కాల్చబడి వేయను. కనుక నీలో జీవము ఉన్నదా లేదా నువ్వు చీకటిలో ఉంటున్నావా? చీకటి జీవితము ఎంతో భయంకరమైనటువంటి జీవితాలను జీవిస్తూ ఉంటున్నారు. కనుకనే ఈ సృష్టి ద్వారా దేవుడు మానవులకు తన్ను తాను ప్రత్యక్ష పరుచుకుంటున్నాడు. ఈ సృష్టి ద్వారానే దేవుడు తన్ను తాను ప్రత్యక్ష పరుచుకుంటూ ఉంటున్నాడు. ప్రతిదీ నాదేనని, ప్రతి సృష్టిలో ఉన్న జీవి నాదే, వాటన్నిటినీ నేనే నడిపిస్తూ ఉంటున్నాను. దేవుణ్ణి సృష్టించిన దేవుణ్ణి ప్రక్కకు పెట్టినారు, సృష్టించిన సృష్టిని పూజిస్తూ ఉంటున్నారు. అందులో మాటలు లేవు, అవి వినవు, అవి దేవుని ఆధీనములో ఉన్నవి. అవి మాటలు లేనటువంటి వాటిని పూజిస్తూ ఉంటున్నారు. కనుక సూర్యుని సృష్టించిన దేవుణ్ణి ఆరాధించడము, మరి సూర్యున్నే ఆరాధిస్తూ ఉంటారు. సృష్టించింది ఆయన్నే, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రములను ఆయన ఆధీనంలో ఉంటున్నవి. చీకటి అయినప్పుడు వాటి వెలుతురు కనపడుతూ ఉంటున్నది. పగలు అయినప్పుడు సూర్యుడు తనకు తానే వస్తూ ఉంటున్నాడు. మరి వాటి పనులు అవి చేసుకుంటూనే ఉంటున్నాయి, వాటిని పూజిస్తూ ఉంటున్నారు. అందుకోసమని దేవుడు అంటున్నాడు కదా, నేటి నాగరికత మానవుడు సాంకేతిక శాస్త్రీయ పరిజ్ఞానాన్ని ప్రతిదీ సైన్స్ ద్వారానే జరుగుతూ ఉంటున్నది. కానీ మీ యొక్క విధులను బట్టి చూసినట్లయితే ఈ మధ్య ఎన్ని వేషాలు, ఎన్ని డ్రామాలు, ఎంత ఇది జరిగించినారో చూస్తూనే ఉంటున్నాం. ఎంతటి మోసము, ఎంతటి అబద్ధికులు, అంతగా నటన జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నారు. నిజమే, దేవుడు చెప్పినటువంటి మాటలు ఒక్కటి కూడా పొరలుపోకుండా నటన జీవితాలను జీవిస్తూ రాజ్యాన్ని ఎట్లో ప్రక్కదారికి నెట్టివేస్తూ ఉంటున్నాడు. కనుక దేవుణ్ణి నిర్లక్ష్యము చేస్తూ ఉంటున్నారు, దేవుణ్ణి నిర్లక్ష్యపరుస్తూ ఉంటున్నారు. దేవుడు దగ్గరున్న ఆయన్ని నమ్మలేని ప్రజలుగా జీవిస్తూ ఉంటున్నారు. దేవుడే లేడని ఒకడంటాడు, దేవుడే చేస్తున్నాడని ఒకరంటారు, సృష్టి దేవునిది కాదు అని మరొకడు అంటూ ఉంటాడు. అన్యులు ఎన్నో రీతులుగా క్రైస్తవుల్ని ఇబ్బంది పరుస్తూనే ఉంటున్నారు. కనుక ప్రతి విషయంలోనూ నష్టము రుచి చూస్తూ ఉంటున్నారు. జీవితాలు సరిచేసుకునే వారిగా ఉండాలి. అలాంటి వారు నష్టాన్ని సవి చూస్తూ ఉంటున్నారు. నమ్మనటువంటి వారు నష్టాల్లో కూరుకుపోతూ నష్టాన్ని చవి చూస్తూ ఉంటున్నారు. అందుకనే ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు నా సృష్టిని తెలియపరుస్తూ నా వాక్యమును మీకు ఆహారముగా దయచేస్తానని మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఆ రీతిగా మనము దేవుణ్ణి నమ్మకముతో జీవిస్తూ చీకటి దినాలలో జీవించక అనేకమైనటువంటి పాపాలలో కూరుకుపోక ఆయనను నమ్మకముతో జీవించే రీతిలో జీవించగలుగుతాం. అలా యొక్క కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు ప్రభువా. ఈ లోకములో ప్రతి సృష్టి నీదై ఉంటున్నది కనుకనే ప్రతి ఒక్క మానవుడు సృష్టించబడిన ప్రభువా నిన్ను నమ్మనటువంటి మానవులు ఎంతో మంది ప్రభువా లోకంలో జీవిస్తూ ఉంటున్నారు. అన్యులు అన్యులుగా మిగిలిపోతున్నారు. కానీ రక్షింపబడిన వారిని ప్రభువా నిర్లక్ష్యం చేస్తూ అనేక రీతులుగా తప్పుడు మార్గాలు, తప్పుడు మాటలతోటి మరి దుర్భరముగా మరి ఎన్నో రీతులుగా అవమానపరుస్తున్నటువంటి వారి నోర్లను బంధించి వేయమని ప్రార్థిస్తూ ఉంటారు. నీ వాక్యము అనేక చోట్ల వేగముగా పరిగెత్తున్నట్లు వేగముగా నీ వాక్యము ద్వారా అనేకులు ప్రభువా నమ్మి విశ్వసించలాగన నీ వాక్యాన్ని నువ్వు ఏ రీతిగా నా ప్రభువా వేగముతో నా తండ్రి ఇతరుల దేశాలకు కూడా మరి నీ వాక్యాన్ని పంపిస్తూ అనేకులకు మరి దేవుడంటే తెలియనటువంటి ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని తాకుటకు పంపిస్తున్న నీ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ప్రతి బిడ్డ నీ వాక్యాన్ని నమ్మి విశ్వసించే నా ప్రభువా, వారి జీవితములను, వారి జీవిత ఆశయాలను ప్రభువా నీ యొద్ద ప్రార్థించే ప్రతిదీ ఫలము పొందుకునే వారిగా జీవించలాగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి అనారోగ్య స్థితిలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబంలో ఆయాసము, మరి ప్రభువా ఎన్నో రీతుల అనారోగ్య స్థితులు కాక ఆ అనాథకంగా ప్రభువా ఆర్థికంగా ఎన్నో కష్టాల్లో నష్టాల్లో కూరుకుపోయినటువంటి జీవితాలను జ్ఞాపకం చేసుకో. అటు కుటుంబాలను లేవనెత్తమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పెళ్లి కానటువంటి బిడ్డలను సహాయం చేయండి. తగినటువంటి సమయంలో తగినటువంటి జతను ఏర్పాటు చేసి నడిపించండి ప్రభువా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. సమయాన్ని దినాన్ని ఇస్తూ మమ్మల్ని నడిపిస్తున్న నీ వాక్యము ద్వారా ప్రభువా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ వాక్యము అనేక చోట్లకు పరిగెత్తులాగిన నీ యొక్క వాక్కు ద్వారా ప్రతిదీ జరిగించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ఇతరులకు షేర్ చేయమని మరొక్కసారి మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.